అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఓ వాక్యంను పరిశీలన చేద్దాము. మత్తయి సువార్త 24వ అధ్యాయము 42వ వచనము. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో, కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా యుండుడి, మెలకువగా యుండుడి. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాము, వాక్యమే శరీరధారి అయి వచ్చును అని. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ లోకంలో ధర్మములను నెలకొల్పే పనిగా మోక్ష మార్గాన్ని సూచించే ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆ ఆజ్ఞలను తెలిపే నిమిత్తము ప్రతి యుగమందు నేను అవతరిస్తాను అని భగవద్గీతలో చెప్పినట్లుగా కలియుగంలో యేసుక్రీస్తుగా అనే పేరుతో, యేసుక్రీస్తు అనే పేరుతో జన్మించి భగవద్గీతలో ఏవైతే ధర్మాలు చెప్పారో, ఏవైతే ఆజ్ఞలు చెప్పారో వాటిని యథాతథంగా బైబిల్ గ్రంథం ద్వారా మనకి అందించారు. భగవద్గీతను కానీ బైబిల్ని కానీ పరిశీలన చేస్తే రెండు ఒకే విధంగా ఆజ్ఞలు కలిగి ఉన్నవి. అయినప్పటికీ చెప్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలం వేరు. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో వచ్చి ధర్మాలను నెలకొల్పితే యేసుక్రీస్తు నామంతో ధర్మాలను నెలకొల్పిన యుగం ఏదైతే ఉందో అది కలియుగం. అంటే ఒక రెండు యుగాలు వ్యత్యాసం మనకి తెలియబడతా ఉంది.
క్రీస్తు జన్మను పరిశీలన చేస్తే ఒక అంగీతో ఆయన జ్ఞాన ప్రచారాన్ని చేశారు. అంటే ఒక రాజుగా కాకుండా ఒక జ్ఞానాన్ని ఊరూరు వెళ్ళి చెప్తూ దొరికినట్టి భోజనం కానీ వసతులు కానీ అన్ని పరిశీలన చేస్తే కాస్త బీదరికంగా అనిపించే విధంగా గురు జన్మ ఉన్నది. అదే శ్రీకృష్ణుడి జన్మను పరిశీలన చేస్తే గనుక అక్కడ కొంత ఆయన లావిష్ లైఫ్, రాజులతో, ధనంతో, చాలామంది భార్యలతో చాలా గొప్పగా, హుందాగా, చాలా తెలివిగా బతికినట్లుగా జీవితం కనబడతా ఉంటుంది. ఈ రెండు రకాల భౌతికంగా మనం చరిత్ర ద్వారా తెలుసుకుని చూస్తే ఒకరి జీవితానికి ఒకరి జీవితానికి ఏమాత్రం పోలిక లేదు. ఈరోజు కృష్ణుని జన్మను నిందించడానికి కావలసినంత సమాచారం క్రైస్తవ సమాజం దగ్గర ఉంది. క్రైస్తవ సమాజంలో క్రీస్తుని నిందించడానికి కావలసినంత సమాచారం హిందువుల దగ్గర ఉంది. ఈ రెండు వ్యతిరేక్తంగా చూపించి సాతాను మన మధ్య గొడవలు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. మనకు బుర్ర తక్కువ కాబట్టి అర్థం చేసుకోలేము, చదవలేము. భౌతిక విషయాలే మనకు ఎవరో చెప్తారు, వింటాము, వాటి ప్రకారం వాడొక మాట అంటే కరెక్ట్ అంటాం, వీడొక మాట అంటే తప్పు అంటాం, రైట్ అంటాం, మన ఇష్టం. ఇంకా మన బుద్ధికి ఏది తోస్తే అది చెప్తాము. 100 గొర్రెలతో పాటు మనం ఒక గొర్రె, 100 బర్రెలతో పాటు మనం కూడా ఒక బర్రె. కానీ గ్రంథాన్ని పరిశీలన చేస్తే భగవద్గీతలో సాంఖ్య యోగం నుండి మోక్ష సన్యాస యోగం వరకు అధ్యాయాలు పరిశీలన చేసి చూస్తే ఆ జ్ఞానము గురువు జ్ఞానము, అంత ఆషామాషిగా మనుషులు చెప్పే జ్ఞానం కాదు. ఆయన జన్మ ఎట్టిది అని అంటే ఆయన జన్మ ఎట్లన్నా ఉండని, కానీ చెప్పిన జ్ఞానము ఎవరు చెప్పగలరు అంటే కేవలం పరమాత్మ, పరిశుద్ధాత్మ మాత్రమే చెప్పగలడు. గనక ఈ జ్ఞానం ఆధారంగా గురువుని గుర్తించవచ్చు. ఇప్పుడు హిందువులు కొంతమంది యేసుక్రీస్తు శిలువ మీద ఎందుకు పడ్డాడు దేవుడైతే అని కొంతమంది బుర్ర తక్కువలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలో సువార్తలలో ఆజ్ఞలను కానీ ఆయన చెప్పిన మాటల్ని కానీ గమనించి చూస్తే ఇది గురువు జన్మ అని చరిత్ర ఎట్లనో ఉండని, కానీ ఇది గురు జన్మ. గురు జన్మ జరిగితేనే ఈ ధర్మములు బయటకు వస్తాయి, ఈ ఆజ్ఞలు చెప్పగలడు, ఈ సత్యం చెప్పగలడని కనీస జ్ఞానము కలిగి ఉన్నవారు మాత్రమే గుర్తించగలరు. కనుక నీ ప్రభువు ఎప్పుడొచ్చునో నీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి అని క్రీస్తు చెప్పారు. అంటే జ్ఞానం ఆధారంగా గురువుని గుర్తించాలనే బుద్ధిని మనకి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఊరికే భౌతికమైన చరిత్రలు చూసి ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటారు, వీళ్ళు ఇటు మాట్లాడతారు, వాళ్ళు ఇటు మాట్లాడతారు. కానీ ఆజ్ఞలు చెప్పిన వాడు సాక్షాత్తు పరమాత్మయే, సాక్షాత్తు గురువే, భగవంతుడే అని నిర్ధారణకు మనం రావాలి అంటే ఆయన చెప్పిన ఆజ్ఞల మీదనే మన యొక్క శ్రద్ధ ఉండి ఆ శ్రద్ధానుసారంగా ఆ జ్ఞానానుసారంగా గురువును గుర్తించగలుగుతాము. లేదంటే అనేకమైన మాటలు, అనేకమైన నిందలు మన హృదయంలో పుట్టుకొచ్చి సాతాను కలగజేసిన తెలియజేసిన ఇహలోక సంబంధ జ్ఞాన చూపుతో చూసి గురువుని నిందించి పెద్ద పెద్ద పాపం అంటించుకుంటాము. ఆ పాపం అంటించుకోకుండా ఉండాలి అంటే మెలకువగా ఉండండి. మెలకువగా ఉంటే గనక మీరు గుర్తించగలుగుతారు. గురువు వచ్చినప్పుడు ఎవరు గుర్తించలేరు. ఎందుకు అనంటే గురువుకు సంబంధించిన జ్ఞానము అంత పకడ్బందీగా మనం బుద్ధికి ఉండదు. గురువు వచ్చినప్పుడు కానీ, గురువు వచ్చి వెళ్ళినప్పుడు కానీ, గురువు వచ్చి చాలా కాలం అయిన తర్వాత కానీ ఆయన ఆజ్ఞల ద్వారా, ఆయన ధర్మం, ఆయన చెప్పిన మాటల ద్వారానే ఆయన గుర్తించగలుగుతాం. కానీ ఇంకొక రకంగా గుర్తించలేము. ఈ విధంగా గుర్తించలేక ఈ రోజుకి కూడా మత ఘర్షణలు వస్తున్నాయి. మీ దేవుడు ఏంటిది, మా దేవుడు ఏంటి అని బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుకుంటూ ఒకరినొకరు నిందించుకుంటున్నారు. గ్రంథాన్ని బాగా పరిశీలన చేసి ధర్మాలను బాగా అర్థం చేసుకొని ఈ ధర్మాలను స్థాపన చేయడానికి వచ్చిన వ్యక్తి శక్తి భగవంతుడు ప్రభువే గనక ఆయన మీద మనం భక్తిగా ఉండటానికి అవకాశం ఉంటుంది గనక మెలకువగా ఉండుడి అనే మాటను జ్ఞానము కలిగి ఉండుడి అని మనం అర్థం చేసుకోవాలి. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.